మనకి ఆంధ్రదేశంలో విజయవాడలో కనకదుర్గమ్మ తల్లి దేవస్థానమే ప్రమాణము. ఆ తల్లి దేవస్థానం ఇవాళ స్వర్ణ కవచాలంకృత దుర్గగా పూజ చేస్తారు. ఏ మొట్టమొదటి స్వరూపాన్ని ఎందుకు అలా పూజ చేయాలి అంటే దీని గురించి దేవీ భాగవతం రహస్యం చెప్పింది. పూర్వకాలంలో దుర్గముడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన హిరణ్యాక్షుడి యొక్క వంశంలో జన్మించాడు. రాక్షసుల యొక్క కోరికలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. అంటే నేను ఇవాల్టి అవతార విశేషాన్ని ముందు విజ్ఞాపన చేస్తున్నాను. ఆయన గొప్ప తపస్సు చేశాడు చతుర్ముఖ బ్రహ్మగారి కోసం. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలని అడిగాడు. సాధారణంగా నాకు మృత్యు ఉండకూడదని అడుగుతారు. వాడు చాలా గమ్మత్తైన కోరిక కోరాడు. ఆయన అన్నాడు, నాకు వేదములన్నీ కూడా నాకు వశము కావాలన్నాడు. ఈ భూమండలంలో బ్రాహ్మణుల దగ్గర ఎన్ని మంత్రాలున్నాయో మంత్రములు నాకు వశము కావాలన్నాడు. తర్వాత అన్నాడు బ్రహ్మగారు, అంటే వీడు కూడా నాకు చావొద్దు అంటాడేమో అని అనుకున్నాడేమో బహుశా ఆయన. ఆయన అన్నాడు, దేవతలను నేను జయించాలి అన్నాడు. తథాస్తు అని హంసవాహనం మీద వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే వేదములన్నీ కూడా దుర్గముడికి లొంగే, దుర్గముడిలోకి ప్రవేశించాయి. బ్రాహ్మణులందరూ మంత్రములు మర్చిపోయారు. సంధ్యావందనాలు లేవు, యజ్ఞాలు లేవు, యాగాది క్రతువులు లేవు, ఏమీ లేవు, హవిస్సులు ఇచ్చేవాళ్ళు లేరు. వర్ష వాడు ఎంత గొప్ప ఆలోచన చేశాడో చూడండి. రాక్షసుడు అంటే ఏమిటండి, పది మందిని ఏడిపించడం. వాడు ప్రత్యేకంగా నేను అందరినీ వెళ్ళి కొట్టడం ఎందుకు, ఏడిపించడం ఎందుకు, తెలియక నా ముందు వాళ్ళందరూ ఆ పనులు చేశారు. వాడు హిరణ్యాక్షుడి వంశంలో వాడు కదా, తెలియక మా ముత్తాత గారు తాలూకా వాడు ఒక ఆయన భూమిని చాప చుట్టి పట్టుకెళ్ళాడు. ఈ అల్లరంతా ఎందుకు, వేదాలు నాలోకి తీసేసుకుంటే గొడవ వదిలిపోతుంది, అందరూ ఏడుస్తారు, వర్షాలు పడవనుకున్నాడు. పడ్డం మానేసాయి, నూతులు ఎండిపోయాయి, చెరువులు ఎండిపోయాయి, ఎక్కడా నీటి చుక్క లేకపోతే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుకే అమ్మవారికి భవానీ అని పేరు. అమ్మ అనుగ్రహం లేకపోతే నీరు పడదు. మీరు చూడండి, నాకు ఆ ఊరు వెళ్ళానంటే సమోసా పడలేదు, ఇడ్లీ పడలేదు, నాకు అన్నం పడలేదు అంట, నాకు నీళ్లు పడలేదండి ఆ ఊళ్ళో అంటాడు. అమ్మవారు జీవింప చేస్తుంది భవానీ అన్న పేరుతో. భవుని భార్యగా భవానీగా ఉంటుంది ఆవిడ. అంటే ఆ తల్లి అనుగ్రహం లోపించిపోయింది. లోపించిపోతే వర్షాలు పడలేదు, వర్షాలు పడకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే జంతువులు లేవు, మనుష్యులు లేరు, అందరూ ఎక్కడ చూసినా పీనుగుల కుప్పలు. వాడు యుద్ధం చేశాడంటే దుర్గముడు, వాడేం యుద్ధం చేయలే, కానీ భూమండలం మీద ఎక్కడ చూసినా పీనుగుల కుప్పలే. వాడు చాలా సంతోషపడ్డాడు. చాలు అయిపోయింది నేను అనుకున్న పని, అందరూ మర్చిపోయారు మంత్రాలు, అందరూ మర్చిపోయారు వేదాలు, చాలు చచ్చిపోతున్నారు జనమంతా. వాడు మాత్రం ఎంత సంతోషంగా ఉన్నాడు. ఇంతే రాక్షస ప్రవృత్తి అంటే. రాక్షస ప్రవృత్తి అంటే ఏమిటనుకుంటున్నారు? కలి మిగిలిన యుగాలలో రాక్షసుల్ని చూస్తే గుర్తుపడి, కలియుగంలో మాత్రం నాకు వరం ఉంటుంది, ఏమిటో తెలుసా? రాక్షసుడెవడో గుర్తుపట్టలేడు, అందరిలోనూ కలిసిపోయి ఉంటాడు వాడు అన్నాడు.
వాడి ప్రవృత్తి ఏమిటంటే అందరూ ఏడిస్తే వాడు ఒక్కడు సంతోషిస్తాడు. పది మంది నాశనం అయిపోతుంటే వాడికి ఎంత సంతోషమో. అలా కోరుకున్న వాడెవరో వాడే రాక్షసుడు. అందుకని అందరూ చచ్చిపోతున్నారు, వాడు సంతోషించాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చెయ్యాలి? మొట్టమొదట ఇంద్రాది దేవతలు బయలుదేరారు. ఎంత విచిత్రంగా చెప్పారో తెలుసా అండి దేవి భాగవతంలో. అసలు వాళ్ళకి వృద్ధాప్యం లేదు. అటువంటి వృద్ధాప్యం లేనటువంటి దేవతలు పరమ వృద్ధులైపోయి కదలలేని వాళ్ళల్లా డీలా పడిపోయారు. హవిస్సులు లేవు, యజ్ఞయాగాదులు లేవు. అందుకని వాళ్ళు కదలలేక కదలలేక కదులుతూ హిమాలయ పర్వతాల్ని చేరుకున్నారు. చేరుకుని అమ్మని స్తోత్రం చేశారు. స్తోత్రం చేస్తే అమ్మవారు ప్రత్యక్షమైంది. అలా ప్రత్యక్షమైనటువంటి మొట్టమొదటి స్వరూపమునకు శతాక్షి అని పేరు. ఎంత గమ్మత్తుగా ఆవిడ దర్శనమిచ్చిందో తెలుసా అండి. ఒంటి నిండా కన్నులతో దర్శనమిచ్చింది ఆవిడ. అన్ని కన్నులతో దర్శనమిస్తే వాళ్ళు తెల్లబోయారు. మిమ్మల్ని చూడడానికి నేను ఇన్ని కళ్ళు పెట్టుకుని ఉన్నాను, మీకు ఎందుకు బెంగ అని కనపడింది. వాళ్ళన్నారు, అమ్మా మేమందరం నీ బిడ్డలం, బ్రతకడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, మేమందరం ఇంత కష్టంలో ఉన్నామమ్మా అన్నారు. ముందు బ్రతకడానికి నీళ్లు ఇవ్వాలి. అమ్మవారు ఏం చేసిందో తెలుసా అండి? తన ఒంటి నిండా ఉన్నటువంటి నేత్రములలోంచి కరుణారసాన్ని వర్షంగా బ్రహ్మాండమంతా కురిపించింది. నూతులన్నీ నిండిపోయాయి, చెరువులన్నీ నిండిపోయాయి, మళ్ళీ కింద పడిపోయిన గింజలు మొలకలెత్తాయి. ప్రపంచమంతా సంతోషపడింది. ఈ సంతోషపడి అమ్మవారిని స్తోత్రం చేశారు. కానీ అమ్మా నీళ్లు పడ్డాయి, కానీ పంటలు పండి చేతికి రావడానికి సమయం పడుతుంది కదా, కానీ నువ్వు మాకింత ఉపకారం చేశావు, గొంతెత్తి స్తోత్రం చేద్దామంటే అమ్మ ఓపిక లేదమ్మా, తిని ఎన్నాళ్ళయిందో అని నీరసపడిపోయారు వాళ్ళు. పడిపోతే అమ్మ అందిట, ఎందుకురా అంత బెంగెట్టుకుంటారు, చూడండి నేను శాకంభరినవుతున్నానంది. శాకంభరీ స్వరూపం కపిలతీర్థంలో చూపిస్తుంటారు కార్తీక మాసంలో. ఒంటి నిండా కాయగూరలు పళ్ళు పట్టుకుని నిలబడింది అనంత హస్తాలతో. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ పృథివీ శాకంభరి కాదండి. అక్కడే మామిడి చెట్టు, అక్కడే సీతాఫలం చెట్టు, అక్కడే జామ చెట్టు. మా అమ్మ ఎన్ని చెట్ల రూపంలో ఎన్ని చేతుల రూపంలో ఇలా పిలిచి ఇలా ఇలా చేతులతో పిలిచినట్టు కొమ్మలతో ఇలా పిలిచి పళ్ళివ్వట్లా, అదే శాకంభరి. అన్ని చేతులతో అమ్మవారు వాళ్ళకి కాయలు పళ్ళు అన్నీ ఇచ్చేసింది. అదే శాకంభరేతి శశిశేఖరవల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్మై నమోస్త్రిభువనైక గురోస్తరుణ్యై అని స్తోత్రం చేస్తారు శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రంలో.
వాళ్ళు ఆ కాయలు పళ్ళు అన్నీ తిన్నారు, మురిసిపోయారు. అమ్మా ఎంత అదృష్టం అమ్మా, మాకు నీళ్ళు ఇచ్చావు, తినడానికి పళ్ళు ఇచ్చావు, మా ప్రాణాలు నిలబడ్డాయమ్మా. మేమేం స్తోత్రం చేయగలమమ్మా నీ గురించి, మాకు స్తోత్రం చెయ్యడం కూడా చేత కాదు అన్నారు. అంటే ఒక్క మాట చెప్పారు, అమ్మా వేదాలని ఆ దుర్మార్గుడు దుర్గముడు అపహరించాడమ్మా, ఆ వేదములు మళ్ళీ మాకు దొరికేటట్టుగా అనుగ్రహించు తల్లి అన్నారు. అనేటప్పటికీ వీళ్ళందరూ తిండి లేక నీరసంగా పడిపోయిన వాళ్ళు ఏమిట్రా ఇంత అల్లరి చేస్తున్నారు, జేజేలు కొడుతున్నారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఓపిక కనుక్కరమ్మని మంత్రిని పంపించాడు. అయా శాకంభరీదేవిగా అమ్మవారు ప్రత్యక్షమైంది, ప్రతివాడికి అన్నం పంచి పెడుతోంది, పళ్ళు పంచి పెడుతోంది. ఆవిడ అన్నపూర్ణ, ఆవిడేమి ఇవ్వలేదు. అమ్మా అని పిలిస్తే పెట్టడానికి ఎడం చేతిలో బంగారు పాత్ర పాయసం, కుడి చేతిలో మృష్టాన్న కలితౌ కళాఢ్య కళ్యాణీ కలిత సదనా శ్రీ గిరసి శిరసస్య సౌ భ్రమర్యంబా రచయితుమదిష్టార్థ విభవం. దేవీ నవరాత్రుల్లో తెల్లవారుజామున అమ్మవారిని అలా చూడమని శాస్త్రం. ఏం పూజ చేస్తామండి, అలా చూస్తే చాలు. అటువంటి తల్లి కనుక ఎవర్రా వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చింది ఇంత వైభవం, వీళ్ళకి తిండి లేక పడిపోయిన వాళ్ళు ఇంత ఉత్సాహంగా ఎలా అరుస్తున్నారన్నాడు. యుద్ధానికి వచ్చాడు. వాడు ఎవరి మీద వేశాడో తెలుసా అండి బాణాలు? వీళ్ళందరూ అమ్మవారి స్తోత్రం చేసి అమ్మ అనుగ్రహం పొందుతారా, చూడు వీళ్ళని ఏం చేస్తారో తెలుసుకోమని చెప్పడానికి మొట్టమొదటి రోజున స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా పెడతారు. అమ్మవారు ఏం చేసిందో తెలుసా అండి? రాక్షసుడితో యుద్ధం చేయలేదు ఆవిడ. తనని నమ్ముకున్నటువంటి భక్తులలో చీమ దోమ ఈగతో సహా రక్షణ చక్రాన్ని సృష్టించింది ఆ రోజున. ఆ చక్రం లోపలికి రాక్షసులు వేసిన బాణాలు వెళ్ళలేదు. వీళ్ళందరూ హాయిగా నిలబడి పిల్లలు చూసినట్టు తప్పట్లు కొట్టి సంతోషిస్తున్నారు. వాడికి కడుపు మండిపోయింది, ఏమిటి ఎన్ని బాణాలు వేసినా వెళ్ళవా చక్రం దాటి, ఇప్పుడు నేను అమ్మవారితో యుద్ధం చేస్తానని చేశాడు. పదకొండు రోజులు జరిగింది యుద్ధం. మన కోసమని తల్లి అంత కష్టపడి పదకొండో రోజున దుర్గముడి యొక్క రెండు కన్నులలోకి బాణములు కొట్టి వక్షస్థలాన్ని భేదించి పడగొట్టి స్వర్ణ కవచం కట్టుకుని దుర్గముణ్ణి సంహరించింది కాబట్టి దుర్గ అయింది.